Hi friends, welcome to my channel. ఈరోజు నేను గుడ్డు బంగాళదుంప కర్రీ చేశాను. చూడండి, దానికి ముందుగుండగా స్టవ్ వెలిగించి బంగాళదుంపలు నాలుగు, గుడ్లు మూడు తీసుకొని స్టవ్ మీద పెట్టాను. నీళ్ళు వాటర్ వేసుకొని కళాయిలో పెట్టుకొని చేసుకున్నాను. అలాగే మిక్సీలో చిన్న టమాటాలు రెండు, ఆ రెండు టమాటా ముక్కలు కట్ చేసుకున్నాక మనం ఏం చేస్తున్నామంటే చిన్న ఎండు కొబ్బరి, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. అవి కూడా మీకు చూపించి అందులో వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని మనం ఏం చేయాలంటే ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మిక్సీ వేసుకున్నాక మీకు వచ్చి చూపిస్తున్నాను చూడండి. అలాగే మిక్సీ అయిపోయాక మీకు చూపించాను. అలాగే ఏం చేయాలంటే బంగాళదుంపలు మనం ఇందాక ఉడికించాం కదా, అవన్నీ బంగాళదుంపలు గుడ్లు తొక్కలు తీసుకున్నాక కూడా మీకు చూపిస్తున్నాను. ముందు గుడ్డు తొక్క తీస్తున్నాను, అది గుడ్డు తొక్క తీసేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే బంగాళదుంపలు గుడ్లు అన్నీ తొక్కలు తీసేసాక కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందు ఇప్పుడు ఒక గుడ్డే తొక్క తీసాను. అవన్నీ మీకు అన్ని గుడ్లు తొక్కలు తీసేసాక కూడా వేరే ప్లేట్లో పెట్టుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. అందుకే నల్లగా ఉంది, అది పర్వాలేదు, బాగుంటుంది. ఒకసారి ఇప్పుడు ఏం చేయాలి, ముందు ఫ్రై గుడ్లు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయ్యాక మనం ఏం చేయాలంటే అప్పుడు తర్వాత బంగాళదుంపలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ మనం వేసుకున్నాం చూడండి, ఆయిల్లోని ఆయిల్లో ఎగ్స్ వేసుకొని మనం ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటాయి చూడండి. ఆ ఫ్రై ఇంకా అవ్వలేదు, అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. అయిపోయింది, ఇప్పుడు పక్కన పెడుతున్నాను గుడ్లు. అదే కళాయిలోని మళ్ళీ ఎగ్స్ అదే గుడ్లు పొటాటోస్ ఉన్నాయి కదా, పొటాటోస్ కూడా క్రిస్పీగా ఉండే క్రిస్పీగా అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి చూడండి. అదే ఆయిల్లోని ఈ పొటాటోస్ వేసుకున్నాను నేను. నాలుగు పొటాటోస్ ఉడకబెట్టుకున్నాను కాబట్టి నాలుగు పొటాటోస్ కూడా క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే ఇవి బాగుంటాయి, తినడానికి క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి, పిల్లలకి చాలా ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చేయండి చూడండి, చూసి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, అదే ఆయిల్లో మనం ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మూడు స్పూన్లు ఆయిల్ వేసాక ఇందాక మనం ఫ్రై చేసిన బంగాళదుంపలు ఎగ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ చూపించే చూపించాను. అలాగే ఆయిల్ కూడా వేడైపోయింది. అలాగే జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకున్నాం చూడండి. ఇవన్నీ వేసుకున్నాక కూడా మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మనం ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి. ఇంకా ఫ్రై అవ్వలేదు. ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కరివేపాకు కూడా వేసుకున్నాం చూడండి. కరివేపాకు కూడా వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాక మనం ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ఫ్రై చేసుకుంటూ ఉంటే ఒకసారి కలుపుకొని ఫ్రై చేస్తూ ఉంటే ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను, అది కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి. మీకు కలుపుతూనే ఉన్నాను. అలాగే పచ్చివాసన పోయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే టమాటా ముక్క, టమాటా ఇందాక మిక్సీ వేసుకున్నాం కదా మనం, టమాటా, కొబ్బరి, ఉల్లి, ఒక చిన్న ఉల్లిపాయ, ఆ కొబ్బరి పేస్ట్ అనేది కూడా ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలి. అందుకోసమే టమాటాలు అనేది పక్కకు జరిపి టమాటా వేస్తున్నాను. ఉల్లిపాయ అనేది పక్కకు జరిపి టమాటా వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి ఉప్పు అలాగే కారం, ఇందాక పసుపు వేసాం కాబట్టి పసుపు అనేది నేను స్కిప్ చేశాను. వేసుకుంటే ఇప్పుడు కూడా పసుపు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం. మూత ఎందుకంటే టమాటా పచ్చివాసన పోతుంది కనుక మూత పెడితే పచ్చివాసన పోతుంది తొందరగా. అలాగే మూత తీసి ఒకసారి మనం మళ్ళీ కలుపుకోవాలి. టమాటా అదే ఉప్పు కారం అన్నీ ఆనియన్స్కి కలిపినంత వరకు కలుపుకోవాలి, అదే పట్టినంత వరకు. అలాగే మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇంకా స్మెల్ మంచిగా ఆయిల్ పైకి వచ్చినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇంకా ఆయిల్ పైకి వచ్చింది. ఇంకా ఒక టూ మినిట్స్ పాటు చూడండి ఇంకా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇంకా ఫ్రై చేస్తూ ఉంటే మనం ఏంటంటే మసాలా అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టేశాక మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఇప్పుడు అనేది ఆయిల్ అనేది పైకి వచ్చింది చూసారా, బాగుంటుంది, ఇలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇందాక మనం గుడ్లును బంగాళదుంప ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకున్నాం. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం. ఎందుకంటే ఉప్పు కారం ఇవన్నీ పొటాటోస్కి ఎగ్స్కి పట్టాలి కాబట్టి ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు తీసుకున్నాం. టూ మినిట్స్ పాటు పెట్టుకున్నాక మళ్ళీ టూ మినిట్స్ తర్వాత తీసుకున్నాం చూడండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకున్నాక ఇందాక మనం మిక్సీ వేసిన దాంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ అనేది ఇందులో వేసుకున్నాం చూడండి. ఇప్పుడు కలిపేసాక ఆ చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుందాం మనం. వాటర్ పోసుకున్నాక మనం ఒకసారి కలుపుకొని చూడండి, ఒకసారి ఇంకా కలపలేదు, కలుపుతున్నాను. ఇవన్నీ కలుపుకున్నాక మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఎందుకంటే మూత పెడితే బాగుంటుంది, ఆయిల్ పైకి తేలుతుంటే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ మూత తీస్తున్నాను. చూసారా, ఆయిల్ పైకి కనబడుతుంది. అలాగే ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఏం చేయాలంటే మనం ఇందాక ఏం తీసుకున్నాం అదే కర్రీ గరం మసాలా పొడి వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర పొడి గరం మసాలా అన్నీ మూడు కలిపి వేసుకోవాలి. ఆ మూడు కలిపింది ఒక అర స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్నాక మనం ఇంకా టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చూడండి, మూత పెడుతున్నాను. టూ మినిట్స్ తర్వాత కూడా చూపిస్తున్నాను. మూత పెట్టేశాక మూత తీసాను చూడండి. మూత తీసేసాక కర్రీ చూసారు ఎలాగుందో. అలాగే కస్తూరి మేతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను కస్తూరి మేతి వేసుకున్నాను, కొందరు కొత్తిమీర వేసుకుంటారు, ఏది వేసినా బాగుంటుంది. కస్తూరి మేతి వేసాను చూడండి ఫ్రెండ్స్. కస్తూరి మేతి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెడితే ఏమవుతుందంటే సువాసన వాసన బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నా కర్రీ. అలాగే నా కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.